హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఒక మంచి టాపిక్ నేర్చుకుందాము. పిల్లలకి గుడ్ టచ్ అంటే ఏంటి, బ్యాడ్ టచ్ అంటే ఏంటి అనే దాని గురించి నేను ఈ పాపకి నేర్పించాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో ఎలా జరుగుతుంది, పిల్లల్ని ఎలా కిడ్నాప్ చేస్తున్నారు, ఎలా అత్యాచారాలు చేస్తున్నారు అనేది మనం చూస్తూనే ఉన్నాం కదా. అలా జరుగుతుందని చెప్పేసి పిల్లలకి కొంచెమన్నా ఎవరు ఎలా టచ్ చేస్తారు ఏంటి అనే దాని గురించి తెలుసుకుందాము. ఇంట్లో కూడా ప్రతి తల్లి ఆడపిల్లలకి నేర్పించాలి గుడ్ టచ్ అంటే ఏంటి, బ్యాడ్ టచ్ అంటే ఏంటి అనేది. అలాగే స్కూల్లో కూడా ప్రతి టీచరు పిల్లలకి నేర్పించాలి. అలా అయితేనే కొంచెంలో కొంచెం అన్న మార్పు తీసుకురావచ్చు. మనం నేర్పించిన ఈ చిన్న చిన్న విషయాలే వీళ్ళకి ఎంతో ఉపయోగపడతాయి. సరేనా చేతనా? I will teach you about good touch and bad touch. ఓకేనా? So this side, this.
Chetana. Chetana.
This good touch. ఓకేనా? This bad touch. Okay? This good touch. Okay? This bad touch. Okay? Next this bad touch. Okay? This good touch. This bad touch. ఓకేనా? సో బయటికి వెళ్ళినప్పుడు మమ్మీ డాడీ తప్ప బయట పర్సన్స్ ఇలా టచ్లు చేస్తూ ఉంటే వాళ్ళకి దూరంగా ఉండాలి. ఓకేనా? జస్ట్ ఇలా ఇలా అంటే అంతే. మరి ఇలా ఇలా రబ్ చేస్తున్నట్టు ఉంటే ఇది బ్యాడ్ టచ్ అని అబ్జర్వ్ చేయాలి. ఓకేనా? జస్ట్ ఇట్లా అంటే గుడ్ టచ్, ఇట్లా ఇట్లా అంటే బ్యాడ్ టచ్. ఓకేనా? ఇట్లా ఇదంతా బ్యాడ్ టచ్. ఓకేనా? సరేనా? గుర్తుందా? అర్థమైందా? Okay, done.